ఏ దేశమైనా సరే అభివృద్ధి చెందాలంటే పన్నులే చాలా కీలక పాత్ర వహిస్తాయి. అలాగే ఆ దేశంలో ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉద్యోగ అవకాశాలు కూడా ప్రైవేట్ రంగంలో ఉత్పత్తి రంగం పెరిగితే, అలాగే ఆ దేశంలో పన్నులు బాగా ప్రజలు కట్టగలిగితే ఆ దేశం ఆటోమేటిక్గానే అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు రష్యా, అమెరికా, చైనా, ఫ్రాన్స్ ఇలాంటి దేశాలన్నీ పన్నుల మీద ఆధారపడినటువంటి దేశాలే. మన దేశంలో ఆ విధానం అయితే లేదు. జిఎస్టీ వచ్చిన తర్వాత కొంచెం మార్పులు అయితే వచ్చాయి. ఆ జిఎస్టీతో వచ్చినటువంటి డబ్బుల వల్ల ఈరోజు ఎంతో కొంత అభివృద్ధి అయితే కనిపిస్తుంది దేశంలో. అయితే ఇప్పుడు ఈ జిఎస్టీ మీద రాష్ట్ర ప్రభుత్వాలు చాలా గగ్గోలు పెడుతున్నాయి. కొంతమంది ప్రజలు కూడా ఈ విషయంలో కొంచెం వ్యతిరేకత అయితే ఉంది. ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నారు జిఎస్టీకి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జిఎస్టీని తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఎన్నో విషయాల్లో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇందులో కూడా మరికొన్ని సంస్కరణలు తీసుకురావడానికి, అలాగే సామాన్య ప్రజలకి, అలాగే చిన్న చిన్న వ్యాపారాల మీద దీని భారం లేకుండా చేయడానికైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదే ఇప్పుడు దీపావళి కానుకగా జిఎస్టీని మేము ఇస్తున్నాం అంటూ కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఎర్రకోటలో జరిగినటువంటి ప్రసంగాల్లో నరేంద్ర మోదీ గారు అయితే చెప్పడం జరిగింది.